హల్లెలూయా. మరి ఒకసారి ఈ రీతిగా ఈ సాయంకాల వేళ సమయంలో దేవుని సన్నిధిలో మనమందరం కూడా చిన్న మందగా కలుసుకుంటకు దేవుడిచ్చినటువంటి ధన్యతను బట్టి మొట్టమొదటిగా దేవాది దేవునికి నా యొక్క నిండు మనసుతో కృతజ్ఞతలు తెలియజేస్తుంటున్నాను. అదే రీతిగా దైవ సన్నిధి ప్రేమించి సన్నిధి కూడి వచ్చినటువంటి ప్రియమైనటువంటి మీకందరికీ మన ప్రభువు రక్షకుడైన యేసు క్రీస్తు నామం పేరిట నా యొక్క వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ లోకంలో ఏ వ్యక్తి అయినా కానీ ఒక స్థానంలో వెళ్ళాలి అంటే, గొప్పవాడుగా కావాలి అంటే, తను అనుకున్నది సాధించాలి అంటే దాని కొరకు తను ఎంతో కష్టపడడం చూస్తాం. అంతేకాకుండా కొన్ని అనుభవాల గుండా ఆ వ్యక్తి వెళ్ళడం మనం చూస్తూ ఉంటామండి. మనం ఈ లోకంలో ఎవరైనా సరే బాగా ఉన్నటువంటి, బాగా మనం చూసినప్పుడేమో సాధారణమైన వ్యక్తిగా ఉండింటాడు. మళ్ళీ లేకపోతే కొద్ది దినాల తర్వాత ఆ వ్యక్తి ఒక వెల్ సెటిల్గా, ఒక మంచి పారిశ్రామికవేత్తగానో, ఒక వ్యాపారవేత్తగానో, లేకపోతే మంచి ఒక కాంట్రాక్టర్గానో, లేకపోతే మరి ఏదో ఒక రంగంలో అతను ఒక పొజిషన్లోకి వెళ్ళిపోయింటాడు. దాని మీద అతని దగ్గరికి వెళ్ళి, అయ్యా నువ్వు ఎలాగా ఇలాంటి స్థితిలోకి నువ్వు చేరుకోగలిగావు, ఎలా అన్ని సాధించగలిగావు, ఎలా నువ్వు ఈ స్థితిలో ఉన్నావని ఒకవేళ మనం ప్రశ్నించినట్లయితే దాని కొరకు ఆయన కొన్ని అనుభవాలు మనతో పంచుకుంటాడండి. కొన్ని అనుభవాలు పంచుకుంటూ ఉంటారు. ఈ మధ్య కాలంలో ఒక తమిళనాడులో, తెలంగాణలో అనుకుంటాను, ఈ మధ్య వచ్చినటువంటి ఇంటర్మీడియట్ ఆ యొక్క రిజల్ట్స్లో, ఇంటర్మీడియట్ 10th class results sorry వచ్చినప్పుడు ఆ పాపకి 599 మార్క్స్ వచ్చినాయండి. 599 మార్కులు వచ్చినాయి. ఆ పాప బ్యాక్గ్రౌండ్ చూస్తే చాలా సాధారణమైన కుటుంబం, చాలా చిన్న కుటుంబం, అన్ని వసతులు కలిగిన కుటుంబము కాదు, అన్ని సమకూర్చబడిన కుటుంబము కాదు, చాలా పేదరికమైనటువంటి కుటుంబం. అయితే ఆ పాపను అడిగినట్లయితే, అమ్మ నువ్వు ఎలా సాధించగలిగావంటే దాని వెనుకల అమ్మాయి పడినటువంటి కృషి, అమ్మాయి పడినటువంటి కష్టము, ఆ అమ్మాయి ఓర్చుకున్నటువంటి అనేక శ్రమలను గూర్చి మనం వింటూ ఉంటామండి. అంటే మనకు దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏమిటంటే, ఏదైనా ఒక వ్యక్తి ఒక పొజిషన్ చేరుకోవాలంటే, ఒకటి సాధించాలి అంటే మూడు విషయాలు ఆ యొక్క వ్యక్తి కలిగి ఉండాలండి. ఏమిటా మూడు విషయాలంటే, మన పరిశుద్ధ గ్రంథముల నుండి మనము ఆ యొక్క మూడు విషయాలు ఏమిటని మనం చూసినట్లయితే, అపోస్తులైనటువంటి పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము 12వ వాక్యంలో మనం చూద్దామండి. నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి యుండుడి. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు రోమీయులకు ఏమని తెలియజేస్తున్నాడంటే, నిరీక్షణ గలవారై మొదటిగా సంతోషించాలండి. ఏ వ్యక్తి అయినా సరే తన జీవితంలో అనుకున్నది సాధించాలి అంటే మొదటిగా ఆ వ్యక్తిలో ఏముండాలంటే ఒక నిరీక్షణ ఉండాలండి, ఒక విశ్వాసం ఉండాలి, ఒక నమ్మకం కలిగి ఉండాలి. అబ్రహామును అడిగితే పునాది గల పట్టణము కొరకై నేను ఎదురు చూస్తున్నాను అంటాడు. అంటే ఒక నిరీక్షణ. దేవుడు అతనిని ఆదికాండం 12వ అధ్యాయంలో పిలుస్తాడండి. అంటే దాదాపు 75 సంవత్సరాల వయసులో అబ్రహామును పిలుస్తాడు. కానీ అతను ఆ వాగ్దానాన్ని సంపాదించుకున్నటకు దాదాపు 25 సంవత్సరములు ఎదురు చూసినాడు, నిరీక్షించినాడు. కానీ మనము కూడా అదే రకంగా మన జీవితాల్లో కూడా మనకు ఒక గురి కలిగి ఉండాలండి. ఒకటి స్థానంలో మనం చేరుకోవాలన్నటువంటి ఒక నిర్దిష్టమైనటువంటి నిరీక్షణ కలిగిన వారముగా మనము అలాంటి విధంగా మనం కలిగి ఉండాలి. అది చిన్న బిడ్డలైనా సరే, యవ్వన బిడ్డలైనా సరే, కుటుంబ యజమానులైనా సరేనండి, ఎవరమైనా సరే మన చదువులలో ఉన్నతమైన స్థానంలో చేరుకోవాలంటే మనం కూడా నిరీక్షణ కలిగిన వారంగా ఉండాలి. నేను కలెక్టర్ను కావాలి, నేను ఇంజనీర్ను కావాలి, నేను గొప్ప శాస్త్రవేత్తను కావాలి అంటే మన నిరీక్షణ ఏముందంటే శాస్త్రవేత్తను, ఇంజనీరు, కలెక్టరు, డాక్టరు అదే ఉండాలండి మన నిరీక్షణ. మన నిరీక్షణ అదే ఉండాలి. ఆ నిరీక్షణలో ఎన్నో రకములైనటువంటి మనకు ఇహలోకంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదురవుతూ ఉంటాయండి. మన నిరీక్షణ ఎప్పుడు మనం విడిచిపెట్టకూడదండి, నిరీక్షణ విడిచిపెట్టకూడదు. అదే ఇక్కడ మనం తెలియజేస్తూ ఉంది. ఉదాహరణగా చూసినట్లయితే మనం ఈ స్థలం నుంచి మరొక స్థలానికి మనం వెళ్ళాలి అంటే మనకు ఒక వెహికల్ కావాలండి, ఒక వాహనం కావాలి. మన ఫ్రెండో మన సహోదరుడు ఎవరొకరు వచ్చి నేను ఆ వెహికల్ తీసుకొని నిన్ను అక్కడ విడిచిపెడతానని చెప్పాడు అనుకోండి, ఒక అర్ధ గంటలో. ఇప్పుడు ఉదాహరణకు చెప్తానండి, మేము ఇప్పుడు ఇక్కడ ప్రార్థన జరుగుతూ ఉంది, బ్రదర్ అశోక్ చరణ్ వాళ్ళు 6 గంటలకే బిల్టప్ దగ్గరకు వచ్చి ఎదురు చూస్తూ ఉన్నారు, నిరీక్షణ కలిగి ఉన్నారు. నేను మీకు అర్థమయ్యే దానికోసం చెప్తున్నాను. వారు నిరీక్షిస్తూ ఉంటున్నారు. మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరింది 6:30 గంటలకండి. అంటే వాళ్ళు ఒక నిరీక్షణ కలిగి ఉన్నారు, తప్పకుండా అన్న వాళ్ళు వస్తారు, ఖచ్చితంగా మమ్మల్ని అక్కడి నుండి మందిరానికి తీసుకెళ్తారు, ప్రార్థనలో మమ్మల్ని కూడా పాల్పంచుకునేటకు అవకాశాన్ని కల్పిస్తారు అనేటువంటి ఒక నిరీక్షణ కలిగి ఉన్నారు. ఆ నిరీక్షణలో ఉన్నారు కాబట్టే వాళ్ళు ఈ సమయంలో మనతో కలిసి ఈ యొక్క సహవాసంలో కూర్చొని ఉన్నారు. అదే ఒకవేళ వాళ్ళు ప్రార్థన కోసం వచ్చారు, ప్రార్థన కోసం వచ్చిన తర్వాత ఒక 5 నిమిషాలు ఒక 10 నిమిషాలు ఎదురు చూసి, చూడు వీళ్ళు రాలేదులే అని చెప్పి ఒకవేళ వాళ్ళు వెళ్ళిపోతే, వాళ్ళకి ఏ అవకాశం కోల్పోయేవారు? దేవుని సన్నిధికి వచ్చేదానికి అవకాశాన్ని కోల్పోయేవారు. అంతేకాకుండా దేవుని యొక్క మాటలు, దేవుడు నాతో మాట్లాడుతుంటున్నాడు, ఈ మాటల ద్వారా నేను ఆదరించబడుతున్నాను, ఈ మాటల ద్వారా నేను బలపరచబడుతుంటున్నాను, ఈ మాటల ద్వారా నేను సరి చేసుకోబడుతున్నాను అనే ఒక ఉద్దేశం ఉంది కనుకనే అతను ఏం చేశాడంటే అరగంట అయినా సరే అక్కడే నిరీక్షించి ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరి జీవితాల్లో కూడా మనము కూడా ఒక ఏదైతే మనం గురి ఉంచుకున్నామో ఆ గురి యందు మనము నిరీక్షణ కలిగి ఉండాలి. ఎప్పుడైతే ఆ నిరీక్షణ కలిగి ఉండాలంటే సనుగుతూ ఉండకూడదు, అనుమానంతో ఉండకూడదు, గొనుగుతూ ఉండకూడదు. ఎలాగ ఉండాలంట? సంతోషిస్తూ ఉండాలండి. మన నిరీక్షణ ఎప్పుడు సంతోషిస్తూ ఉండాలా. తప్పకుండా నా దేవుడు, మనం ఆరాధించే దేవుడు, మనం ఆశ్రయించిన దేవుడు, మనం నమ్ముకున్న దేవుడు, అది మనుషులు కలపోసినటువంటి తయారు చేసిన దేవుడు కాదండి. ఆయన మనములు కలగజేసిన వాడండి. ఆయన సర్వయుగములలో ఏకరీతిగా ఉంటున్న దేవుడు. ఆయన ఉన్నవాడును అనువాడుగా ఆనాడు మోషేతో బయలుపరుచుకున్నాడు. ఇదిగో ప్రభువా, నువ్వైతే బాగా చెప్తుంటున్నావు, నువ్వు ఎవరమని చెప్పాలి, నేను నీ ప్రజలకు నేను ఎవరని చెప్పాలా, చెప్పు, నీ నామము చెప్పు, నీ పేరేంటో చెప్పంటే అప్పుడు మోషేతో తన నామాన్ని తెలియజేస్తాడు దేవుడు. నేను ఉన్నవాడును అనువాడునై ఉన్నాను. అంటే ఆయన ఎల్ల వేళలలో అన్ని సమయాల్లో కూడా ఆయన ఉన్నవాడండి. ఆయన అవైలబుల్, ఎనీ టైం అవైలబుల్. నువ్వు ఏ మధ్యరాత్రిలో పిలిచినా, తెల్లారుజామున పిలిచినా, ఎండవేళ పిలిచినా, సాయంకాల సంధ్యవేళ పిలిచినా, నువ్వు ఎన్ని సమయంలో నువ్వు ఏ సమయంలో పిలిచినా కానీ ఆయన ఉన్నవాడుగానే ఉంటాడు, నీ ప్రక్కన ఉన్నవాడుగానే ఉంటాడండి. అంతేకాకుండా అనువాడై ఉన్నాడు. హల్లెలూయా. మనం ఆరాధించే దేవుడు, మనం నమ్మినటువంటి దేవుడు, మనల్ని రక్షించినటువంటి దేవుడు ఎలాంటి దేవుడు అంటే అనువాడుగా ఉంటున్నాడండి. అనువాడంటే ఆమేన్ అని అర్థం అండి. ఆమేన్ అంటే జరుగునుగాక, కలుగునుగాక అని అర్థం. నువ్వు ఏమైతే ప్రార్థిస్తుంటున్నావో, దేవుని దగ్గర నువ్వు ఏమైతే వేడుకుంటున్నావో అది తటస్థానికి దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. కనుక మన జీవితాల్లో ఎప్పుడు కూడా నిరీక్షణలో సంతోషిస్తూ ఉండాలండి. నిరీక్షణలో సంతోషిస్తూ ఉండాలి, విసుగు చెందకూడదు. ఇజ్రాయేలీలు 40 సంవత్సరముల ఆ అరణ్య యాత్రలో వారు నిరీక్షణ కోల్పోయిన వారుగా చూస్తామండి. అందుకే లక్షలాదిగా బయలుదేరినటువంటి ఇజ్రాయేలీలు కనాను దేశంలో చూసింది మాత్రం కేవలము ఇద్దరే, యెహోషువ, కాలేబు. వాళ్ళిద్దరికీ ఒకే నిరీక్షణ ఉంది, తప్పకుండా మమ్మల్ని నడిపించిన దేవుడు, మమ్మల్ని దాస్య కాడి నుంచి విడిపించిన దేవుడు, మమ్మల్ని కనాను దేశంలో చేర్చగలిగిన శక్తి కలిగిన దేవుడు. ఏవైతే ఆ నిరీక్షణ ఉంచుకున్నారో ఎన్నో ఆ 40 సంవత్సరముల అరణ్య యాత్రలో వాళ్ళకి ఎన్నో సమస్యలు వచ్చాయి. ఎర్ర సముద్రం అడ్డుగా వచ్చింది. అంతేకాకుండా శత్రువులు అనేక రకములుగా వాళ్ళని ఎదుర్కొని యుద్ధం చేసి వాళ్ళని ఓడించాలని అనేక రకమైనటువంటి సమస్యలు ఎదురయ్యాయి. ఆకలి వచ్చింది, దప్పిక వచ్చింది, ఉండేదానికి సరైనటువంటి చోటు, ఎన్ని అనానుకూలతలు ఉన్నా కానీ వాళ్ళ నిరీక్షణ ఒకటే ఉందండి కాలేబుకు యెహోషువకు, మేము కనాను దేశంలో చేరాలి. మనమందరి జీవితాల్లో కూడా అలాంటి నిరీక్షణ ఉండాలండి. లేదంటే లక్షలాది మందిగా బయలుదేరినటువంటి వాళ్ళు కేవలం ఇద్దరమే చేరారు. మరి మిగిలిన లక్షలాది మంది ఏమైపోయారంటే అరణ్యములోనే రాలిపోయారండి. అరణ్యంలో అంటే అవిశ్వాసం ఏం చేస్తుందంటే మనిషిని నాశనం చేస్తుందండి, పడగొట్టేస్తుందండి, ఆశీర్వాదం వైపులోకి మనిషిని నడిపించదండి. మనం ఎలాగ ఉండాలంటే నమ్మకత్వంతో నిరీక్షణ కలిగిన వారముగా ఉండాలా. నేను కారు నడుపుతుంటున్నానండి, నాతో పాటు కొద్దిమంది సహోదరులు కొద్దిమంది వస్తూ ఉన్నారు. వాళ్ళకు ఒక నిరీక్షణ ఉంది, వారికి ఒక నమ్మకం ఉంది, మమ్మల్ని తప్పకుండా అయినా మంచిగా ఏ ఇబ్బంది కలగకుండా క్షేమకరంగా మమ్మల్ని అక్కడికి తీసుకుని వెళ్తాడని. ఆ నమ్మకంతోనే వాళ్ళు నాతో పాటు కారులో కూర్చుంటున్నారండి. ఆ నమ్మకంతోనే వాళ్ళు నా వెంబడి వస్తుంటున్నారు. అదే ఆ డ్రైవింగ్ రానేటువంటి వారి దగ్గర వాళ్ళు కూర్చొని నేను డ్రైవ్ చేస్తాను మీరు కూర్చోండి అంటే కూర్చుంటారా? ఎవరు కూర్చోలేరు. ఎందుకంటే తనకి ఆ శక్తి లేదు, డ్రైవ్ చేసే శక్తి లేదు. అదే రీతిగా మనము కూడా, మనం నమ్మిన దేవుడు ఆయన ఎక్స్పర్ట్ అండి, ఎక్స్పర్ట్. మన దేవుడు ఎక్స్పర్ట్. ఆయన ఏమైనా చేయగలడండి. ఎలాంటి సమస్యల నుంచైనా నిన్ను విడిపించగలిగిన శక్తి కలిగిన దేవుడు మన దేవుడు. కనుక నీకేమి కొదువుగా ఉన్నదో, నీకేది అవసరమైతే ఉన్నదో, ఏ సమస్యతో అయితే ఉంటున్నావో, ఏ విషయంలో అయితే నువ్వు నిలబడలేకపోతుంటున్నావో, అస్థిరమైపోతుంటున్నావో, నువ్వు ఆ దాని నుంచి నువ్వు విజయం పొందుకోవాలంటే మొట్టమొదటిగా ప్రతి విశ్వాసిలోనూ ఒక నిరీక్షణ అనేది ఉండాలండి. నిరీక్షణ ఎదురు చూసేటువంటి ఆ ఓపిక, ఆ సహనం అనేది వ్యక్తి మనలో ఉండాలి. అది మొట్టమొదటిది. రెండో మాటగా చూసినట్లయితే శ్రమయందు ఓర్పు గలవారుగా ఉండాలండి. శ్రమయందు ఓర్పు గలవారుగా ఉండాలి అంటే శ్రమలలో మనం ఓర్పు కలిగి ఉండాలా. వస్తూ ఉంటాయి ఇహలోకంలో మనల్ని చూచి సమాజము, లోకము మనల్ని నిస్సహాయపరిచే విధంగా, మనల్ని గాయపరిచే విధంగా, బాధపడే విధంగా అనేక రకమైనటువంటి మాటలు వస్తూ ఉంటాయి, అనేక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అయితే అన్ని విషయాల్లో మనకేముండాలండి? ఓర్పు ఉండాలండి. ఓర్పు ఉండాలా. గమనించండి దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఇక్కడ అందరము తల్లిదండ్రులమే మెజారిటీ కదా. ఇప్పుడు ఏ తల్లి అయినా సరే ఒక బిడ్డకు జన్మనివ్వాలంటే మినిమము 9 నుంచి 10 మాసములు ఆ బిడ్డను తన గర్భంలో మోయవలసిందే. ఆ 9 నుంచి 10 నెలల వరకు ఆ తల్లి, ఆ స్త్రీ ఎన్నో సమస్యలు ఎదుర్కొంటుందండి, ఎన్నో కష్టాలు బెదిరిస్తుంది, ఎన్నో అనానుకూల పరిస్థితులు శరీరంలో ఆ యొక్క బరువుకు వెనుక నొప్పిగా ఉండొచ్చు, లేకపోతే మోయడం భారంగా అనిపించవచ్చు, లేకపోతే మరి ఏ ఇతరమైనటువంటి అది అనుభవించే వాళ్ళకు తెలుస్తుందండి, అది అనుభవించే వాళ్ళకు తెలుస్తుంది. అయితే గమనించండి దేవుని బిడ్డలారా, ఒకవేళ ఆ తల్లి వద్దబ్బా ఈ 9-10 నెలలు ఎందుకు మోయాలి, 5 నెలలకే బిడ్డను తెచ్చుకుందాం అనుకొని ఏమండి ఆపరేషన్ చేయించుకున్నారు అనుకోండి హాస్పిటల్లో, ఏంటండి సంపూర్ణమైన బిడ్డ వస్తాడా? ఏంటండి చెప్పండి, సంపూర్ణమైన బిడ్డ వస్తాడా? ఏమెలాగుంటాడు? అవయములు ఇంకా సంపూర్ణముగా తయారు కానటువంటి అక్కడ బిడ్డ ఉంటాడు. అలాంటి బిడ్డను ఎవరి తల్లిదండ్రులైనా కావాలని ఆశిస్తారా? ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా కానీ ఎంత కష్టం వచ్చినా, ఎంత శ్రమ వచ్చినా, ఎంత బాధ వచ్చినా, ఎంత ఇబ్బంది కలిగినా నాకు జన్మించబోవు బిడ్డ అన్నీ అనుకూలంగా అన్నీ బాగా జన్మించాలని ఇష్టపడతారండి. అందుకే ఆ యొక్క చూడండి, ఆ శ్రమలో కూడా ఆ తల్లి ఎంతో ఓర్పు సహిస్తుందండి, ఎంతో కష్టం భరిస్తుంది. చివరికి తన ప్రాణాన్ని కూడా పలమంగా అడ్డా పెడుతుంది. తెలుసు ఈ విధంగా జరిగితే నాకు ప్రాణాపాయం జరుగుతుందేమో, ఒకవేళ నా ప్రాణాలే పోవచ్చేమో అనే పరిస్థితులు ఆ తల్లికి తెలుసు. అయినప్పటికీ కూడా ఏముంటుందంటే ఓర్చుకుంటుందండి, ఓర్చుకుంటుందండి, ఆ శ్రమను ఓర్చుకుంటుంది, ఆ యొక్క నష్టాన్ని కూడా ఆమె భరించుటకు సిద్ధపడుతుంది. మన జీవితాల్లో కూడా ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రతి విశ్వాసిలో కూడా, ప్రతి వ్యక్తి యొక్క జీవితంలో నువ్వు సక్సెస్ కావాలి అంటే శ్రమలలో మనం ఓర్పు కలిగి ఉండాలా. మనకు అన్నీ సమకూర్చబడి నాకు హాయిగా సుఖవంతమైన కష్టము లేని, ఏమిటంటే ప్రయాస లేని జీవితం కావాలి అనుకుంటే ఆ జీవితం ఎప్పుడు కూడా సక్సెస్ఫుల్ కాదు, విజయవంతం కాదు అది. కనుక రెండవ మాటగా మనం ఏం చేయాలంటే శ్రమల యందు ఓర్పు కలిగిన వారుగా ఉండాలండి. చిట్ట చివరిగా మూడో మాటలు చూసినట్లయితే ఏంటంట, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండాలా. చూడండి, మూడో మాట ఏమంటున్నారంటే ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండాలా. ప్రార్థన అంటే దేవునితో మనము మాట్లాడమండి, తండ్రితో మనం మాట్లాడము. ఆ మాట్లాడము, ఆ చెప్పుకోవడము ఆ ఏ రీతిగా ఉండాలంట? పట్టుదలతో ఉండాలండి. ఎవరి ప్రార్థన అయితే పట్టుదలతో ఉంటుందో ఆ పట్టుదలకు కలిగినటువంటి ప్రార్థనకు దేవుడు ఏమిస్తాడు? జవాబిస్తాడు, బహుమానం ఇస్తాడు, బహుమానం ఇస్తాడు. చూడండి దేవుని బిడ్డలారా, సమరయ స్త్రీ ఉంది, సమరయ స్త్రీ ఉంది. తన కుమారులు మరణ పడకలో ఉన్నప్పుడు యేసు ప్రభు దగ్గరకు వచ్చి, అయ్యా నా కుమారుని మీరు రక్షించండి అయ్యా, కాపాడండి అంటే యేసు ప్రభు అంటాడు, అమ్మా నేను వచ్చింది ఇశ్రాయేలు ప్రజల కొరకు, అది మీ కొరకు, అన్యజనులైనటువంటి మీ కొరకు కాదన్నప్పుడు ఆమె ఒక చక్కటి మాట అంటది, అయ్యా కుక్కలకు దొరికేటువంటి ఆహారం అయినా కింద పడింది దొరుకుతుంది కదా, నేను మమ్మల్ని కూడా ఒక కుక్కలాగా. చూడండి ఎంత తగ్గించుకుంటుందో ఆ స్త్రీ, సమరయ స్త్రీ తగ్గించుకుంటే అప్పుడు యేసుప్రభు అంటాడు, అమ్మా నీ విశ్వాసము ఎంతో గొప్పది. గమనించండి దేవుని బిడ్డలారా, మనము ఎప్పుడు కూడా మనం చేసే ప్రార్థన ఏ రీతిగా ఉంటుందంటే కమాండ్గా ఉండకూడదండి. మనం చేసే ప్రార్థన డిమాండ్గా ఉండకూడదండి. మనం చేసే ప్రార్థన మనల్ని హెచ్చించుకునే విధంగా ఉండకూడదు. దేవుని సన్నిధిలో మనం తగ్గించుకోవాలండి. ఏ రీతిగా తగ్గించుకోవాలంటే నీ హృదయాన్ని ఏం చేయాలా? కుమ్మరించాలా సన్నిధిలో. దేవుని దగ్గర పట్టుదల పట్టి అడగాల. నువ్వు ఏడ్చి గోజాడి, నువ్వు నాకు ఈ సహాయము చేస్తేనే, నువ్వు నాకు ఈ అక్కరలు తీరుస్తేనే, నాకు ఈ ఇబ్బందుల నుంచి నన్ను విడిపిస్తేనే నేను నీ సన్నిధిని విడిచిపెడతా, లేకపోతే నీ సన్నిధిని విడిచిపెట్టను. అలాంటి ప్రార్థన చేసేవారు పట్టుదల ప్రార్థన అంటారండి. అప్పుడప్పుడు మనం చూస్తూ ఉంటాం, డేవిడ్ అన్న దగ్గర శ్యామ్ వాళ్ళు చేస్తూ ఉంటారు, సార్ వీళ్ళు ఇచ్చేంతకు వదలరు సార్ వీళ్ళు. దేవుడు అని అంటా ఉంటాడు, పిల్లలు వీళ్ళకి వాళ్ళది ఇచ్చేంత వరకు బాగా కష్టం సార్, వాళ్ళు రావద్దంటే ఒప్పుకోరు సార్, వాళ్ళు వచ్చేంత వరకు వదిలిపెట్టారు సార్. పట్టుదల అండి. తన తండ్రి తన పిల్లల్లో ఏం గమనించినాడు? పట్టుదల గమనించినాడు. అట్లాగే మన దేవుడు కూడా ఆయన బిడ్డలమైన మన దగ్గర పట్టుదల చూస్తాడండి, పట్టుదల చూస్తాడు. నీ జీవితంలో ఎందుకు నీకు ప్రార్థనకు జవాబు పొందుకోలేకపోతుంటున్నావంటే, ఎందుకు నీ ప్రార్థనకు ప్రతిఫలం అనిపించలేకపోతుంటున్నావంటే నీ ప్రార్థనలో పట్టుదల లేకపోవడం. ఏదో నామకార్థంగా అడుగుతాం, ఏదో కనపడినాడు కదా ఒక రాయి వేస్తాం, ఒక ఏమన్నా సహాయం చేస్తావా? మన దేవుడు అమర్యాదస్తుడు కాదండి. ఆయన క్రమం కలిగినటువంటి వాడు, మర్యాద కలిగినటువంటి వాడు. ఆయన దగ్గర మనము మర్యాదగానే తగ్గించుకొని ప్రార్థన చేయాలండి. ఎప్పుడైతే అలాంటి ప్రార్థన చేస్తామో తప్పకుండా దేవుడు తన కృపచేత మనకు సమస్తములో సహాయం చేసేవాడుగా ఉంటాడు. ఒక శారీరక బలహీనతతో నువ్వు బాధపడుతున్నావేమో, కుటుంబ సమస్యల మధ్య నలిగిపోతుంటున్నావేమో, లోకంలో జరిగేటువంటి పరిస్థితుల ద్వారా నువ్వు విసుగు చెంది ఉన్నావేమో, లేకపోతే నీ సొంత సంబంధమైనటువంటి ఆర్థికపరమైన, ఉద్యోగపరమైన, మరి ఏ ఇతర సంబంధమైనటువంటి పరిస్థితులలో నువ్వు జయం పొందలేకపోతుంటున్నామో, వాటి దగ్గర లోకంలో నువ్వు ఓడిపోతున్నావేమో, ఒకసారి నువ్వు పరీక్షించుకో. నీలో నిరీక్షణతో కూడినటువంటి స్వభావం ఉందా?
శ్రమలలో ఓర్పు కలిగి ఉన్నావా? పట్టుదల కలిగి ప్రార్థన చేస్తుంటున్నామా? ఈ మూడు విషయాలు ఏ విశ్వాసి జీవితంలో, ఏ కుటుంబంలో ఉంటుందో తప్పకుండా ఆ కుటుంబంలో దేవుని యొక్క కార్యాలు జరుగుతాయండి, జరుగుతాయి. అందుకోసమే నేను ఉదాహరణగా చెప్పాను, ఏ వ్యక్తి అయినా సరే ఒక ఉన్నతమైన స్థలంలోకి పోవాలంటే అతను అన్ని విధాలుగా నలిగిపోవాలి, కష్టపడాలి. ఇంతకుముందు కూడా ఒక ఉదాహరణ చెప్పాను నేను. ఒక ఆఫీసులో కసువూడ్చే ఉద్యోగం కావాలి అంటే దానికి ఏమి చదువు అవసరంలా. చదవాలన్నా, ఏమైనా పరీక్షలు రాయాలన్నా, కసువులు ఊడ్చేకి, అంట్లు తోమేకి ఏ చదువు అవసరం లేదు. అదే ఒక కలెక్టర్ కావాలి అంటే, ఒక ఆఫీసర్ కావాలంటే ఏం చేయాలండి? ఎక్కువ పరీక్షలు రాయాలి, ఎక్కువ పరీక్షలు రాయాలి. ఎవరు ఎక్కువ పరీక్షలు రాస్తారో వారికే ఉన్నతమైన పదవులు. ఎవరు పరీక్షలు రాయరో వాళ్ళు ఏం చేస్తారు? కసులు ఊడ్చుకుంటూ ఉంటారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, మన జీవితాల్లో కూడా విశ్వాసములో మనం స్థిరపరచబడి దేవుని ద్వారా మనం ఆశీర్వాదాన్ని సంపాదించుకోవాలి, వాగ్దానం నెరవేర్చుకోవాలంటే పరీక్షలలో ఓర్పు కలిగిన వారముగా ఉండాలా. పరీక్షలు రాస్తూ ఉండాలా. ఎన్నో రకాల పరీక్షలు వస్తాయి. కుటుంబంలో సమస్యల ద్వారా పరీక్షలు వస్తాయి. భార్యాభర్తల యొక్క ప్రవర్తనల ద్వారా పరీక్షలు వస్తాయి. మాటల ద్వారా పరీక్షలు వస్తాయి. పిల్లల ద్వారా పరీక్షలు వస్తాయి. ఆత్మీయుల దగ్గర, రక్త సంబంధికుల దగ్గర, స్నేహితుల దగ్గర, పనిచేస్తున్న చోట అనేక రకమైనటువంటి పరీక్షలు మనకు వస్తూ ఉంటాయి. అయితే శోధనలు సహించువాడే ధన్యుడు, వాటిలో నిలిచి ఉన్నవాడే, వాటిలో నిలిచి ఉన్నవాడే నిత్య జీవానికి వారసుడు. కనుక మనమందరము కూడా ఈ రాత్రి వేళ ఈ ప్రార్థనలో కూడి వచ్చిన మనమందరము కూడా, ఒకవేళ నీలో ఒక గురి, నిర్దిష్టమైనటువంటి ఒక గురి లేకుండా ఉందేమో, నీకున్న పరిస్థితులలో వీటి నుంచి నేను బయటికి రావాలి, వీటిని నేను జయించాలి, వీటిని నేను ఎదుర్కోవాలి, వీటి నుంచి నేను సక్సెస్ కావాలి అనేటువంటి ఒక గురి నీలో ఒక ఆశ అనేది నీ హృదయంలో ఉన్నదంటే, నీ మనసులో ఆ యొక్క ఆశ ఉందంటే మొట్టమొదటిగా మనలో నిరీక్షణ అనేది ఏర్పరచుకోవాలి. కనుక ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకో. మొదటిగా నీ జీవితాన్ని సక్సెస్ఫుల్గా కావాలంటే నిరీక్షణ సంతోషంతో కూడినటువంటి నిరీక్షణ కలిగిన వారుగా ఉండాలా. రెండవది శ్రమల యందు ఓర్పు కలిగిన వారుగా ఉండాలా. మూడవది పట్టుదలతో ప్రార్థన చేసేవారుగా ఉండాలా. కనుక మనమందరము కూడా ఒకవేళ అలాంటి శుభగుణాలు మనలో లేకపోతే ఈ మాటలు విన్న మన జీవితాల్లో ఇప్పటి నుంచి ఇవి అలవర్చుకొని ఆ రీతిగా దేవుడు మనము మనకున్నటువంటి ఇహలోకంలో ఉన్నటువంటి అన్ని ఎర్ర సముద్రాలను, యెరికో గోడలను, వాటన్నిటిని అధిగమించాలి అంటే ఈ మూడు విషయాలు మనకు చాలా అవసరం. కనుక నీ జీవితంలో ఎలాంటి సముద్రాలు ఎదురుగా ఉన్నాయో, ఎలాంటి యెరికో గోడలు నువ్వు అధిగమించలేని గోడలు నీకు ఎదురుగా ఉన్నాయో, ఆ సమస్యలన్నింటినీ కూడా జయించాలంటే ఈ మూడు విషయాలు ఇప్పటి నుంచి అయినా కానీ నువ్వు అవలంబించి దేవునికి ఇష్టలుగా జీవించు. అప్పుడు దేవుని ప్రార్థనలకు జవాబు చేస్తాడు. అట్టి కృప దేవుడు మనకందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రార్థనలు గడుపుదాం.
ప్రార్థించుదాము. కృపా సత్య సంపుడ పరిశుద్ధాత్మ దేవ, ప్రేమల తండ్రి, దయగల నాయన, ఇదిగో ప్రభువా, ఈ యొక్క సాయంకాల సమయంలో మీ సన్నిధిలో చేరి మా నాయన మేము ప్రార్థించుటకును ఆరాధించుటకును మీరు మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి తండ్రి మీకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం. మహాపరిశుద్ధుడా, ఇదిగో నాయన, మరి మనిషి ఎదుగుదలలో మరి ప్రభువా నిరీక్షణ సంతోషంతో కూడినటువంటి ప్రార్థన, మరి ప్రభువా ప్రార్థన విషయము, మరి నాయన శ్రమలలో ఓర్పు, ఓర్పుతో కూడిన మరి ప్రార్థన, ప్రార్థనా జీవితము కలిగి ఉండాలని మరి తండ్రి మీరు మాకు నేర్పించినటువంటి ఈ యొక్క పాఠాన్ని బట్టి ప్రభువా మీకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం. మీ సేవకుని ద్వారా మంచి వర్తమానం మాకు ఇచ్చారు తండ్రి.